Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు సింపుల్గా చేసుకుని రొయ్యల ఫ్రై చూపిస్తానండి. కొన్ని డిషెస్ ఉంటాయి చాలా సింపుల్గా చేసుకుంటేనే మంచి టేస్ట్గా కూడా ఉంటాయి. అందులో ఇది కూడా ఒకటండి. దీనికి ఫస్ట్ ఒక చిన్న బాండిలో నేను ఆయిల్ వేసుకున్నాను. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుందండి. ఫ్రై కదా, ఎక్కువగానే పడుతుంది. తర్వాత నీట్గా కడిగి ఉంచుకున్న రొయ్యలు వేసేసుకోవాలి. వెంటనే కొంచెం పసుపు, ఉప్పు కూడా, మరి ఉప్పు ఎక్కువ వేసేసుకోకూడదండి, కొంచెం వేసుకోవాలి. దానివల్ల అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా వాటర్ పైకి వచ్చేసి ఉడుకుతున్న సమయంలో ఇంకా కొంచెం వాటర్ అనమాట, ఆల్మోస్ట్ అంతా వాటర్ అయిపోయింది, లైట్గా కొంచెం ఉంది వాటరు. అప్పుడు నేను అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. మొత్తం అంతా వాటర్ ఎగిరిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకుంటే గట్టి పడిపోతుందండి రొయ్య అనేది. అందుకని లైట్గా వాటర్ ఉందన్నప్పుడే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అలాగా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి ఆయిల్ ఇలా పైకి వస్తుంది అనిపించినప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఏగిపోతాయండి లాస్ట్కి వచ్చేసరికి, పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తాయి. కానీ వెంటనే కారం వేసేసుకోవాలి. కారం కూడా తగినంత కారం వేసుకోండి. అలానే గరం మసాలా పౌడర్, ఇన్ని రొయ్యలకి నేను ఒక 2 స్పూన్స్ కారం వేసాను, 1 స్పూను గరం మసాలా పౌడర్ వేసాను. అంటే గరం మసాలా పౌడర్లోనే ధనియాలు కూడా ఉంటాయన్నమాట, ధనియాలు పౌడర్ కూడా ఉంటుంది. నేను అందుకని డైరెక్ట్గా వేసేసాను, ఇంకా ఎక్స్ట్రాగా ధనియాల పొడి ఏం వేయట్లేదు. తర్వాత కరివేపాకు, పొడవుగా చీల్చిన పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోని సిమ్లోని పెట్టుకుంటూ మార్చుకుంటూ, మీడియం ఫ్లేమ్ టు సిమ్ మార్చుకుంటూ వేయించుకోవాలి. ఇంకా దగ్గరుండి అలా వేయించుకోవడమేనండి, మగ్గబెట్టడాలు అలాంటివి ఏమీ లేవు. చూడండి అలా కలుపుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు కూడా కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. 5 to 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. రొయ్యలు రెడీగా ఉన్నాయంటే చాలు, 5 to 10 minutes చాలన్నమాట. చూసారా ఎంత బాగుందో? వేడివేడి అన్నంలో దీనిలో లెమన్ జ్యూస్ పిండుకొని, అదేనండి నిమ్మరసం కానీ పైనుండి అలా చల్లుకొని తిన్నామంటే వదిలిపెట్టరనమాట. చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో? చాలా సింపుల్ అండి. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది కొన్ని డిషెస్. అలానే అందులో ఇది కూడా ఒకటి అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.